అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అల్లవరం మండలం దేవగుప్తం గ్రామంలో నల్లగుంట చెరువు పూర్తిగా పాడైపోవడంతో గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత పదేళ్లుగా చెరువు మరమ్మతులపై అధికారుల నిర్లక్ష్యం కొనసాగుతుండటంతో నీటి కొరతతో ఇబ్బందులు పడుతూ ఆరోగ్యం దెబ్బతింటుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్యాన్ని నిలదీస్తూ గ్రామ సర్పంచ్ నిధులు ఎక్కడ వినియోగం చేస్తున్నారు అని ప్రశ్నించారు. గ్రామం పాడవుతోంది, ప్రజల ఆరోగ్యం క్షీణిస్తోంది, దయచేసి మా సమస్యలపై స్పందించండి అంటూ గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో గ్రామ ప్రజలు చింతా రామకృష్ణ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు ఫిర్యాదు సమర్పించారు.
కూడా కనీసం చేయట్లేదు. దేవగుప్తంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను వెంటనే, దేవగుప్తంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను వెంటనే, దేవగుప్తంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు వెంటనే, పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని, పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని, పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని, పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని, శ్మశానాల అభివృద్ధి పరచాలి.
అరికట్టాలి, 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 అరికట్టాలి. వెంటనే
శ్మశానాలను, రోడ్డులను, చెరువులను, పంచాయతీలో ఉన్నటువంటి చెరువులను, పంచాయతీలో ఉన్నటువంటి చెరువులను పారిశుద్ధ్య సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
వెంటనే అభివృద్ధి పరచాలి, వెంటనే వెంటనే చేయాలి, వెంటనే చేయాలి, వెంటనే అభివృద్ధి పరచాలి.
అందరికీ నమస్కారం. నా పేరు చింతారామకృష్ణ. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో పంచాయతీ ఎలక్షన్ లో సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. నా పైన సాధన వెంకటరావు గారు సర్పంచ్ గా పోటీ నెగ్గడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాదాపు పూర్తి పరిస్థితి ఏర్పడుతుంది. ఎలక్షన్ కూడా రెండు ఎలక్షన్లు కూడా వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇప్పటి వరకు దేవగుప్తం పంచాయతీలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కూడా శూన్యం. ఎందుకంటే దేవగుప్తం కనీసం అవసరాలు అనేటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు, దానికి కనీసం ఒక శుభ్రత కానీ, కనీసం చెరువులు చెరువులు డెవలప్మెంట్ కానీ, దాని యొక్క పారిశుద్ధ్యంగా ఒక బ్లీచింగ్ చల్లటం కానీ, దాన్ని క్లీన్ చేయటం కానీ, ఆ గురపడక క్లీన్ చేయటం కానీ, ఏ విధమైనటువంటి ఆ అభివృద్ధి అన్నది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజున మేము కలెక్టర్ ఆఫీసుకి మా బాధలు చెప్పుకోవటానికి ఇక్కడికి రావటం, గ్రామ ప్రజలతో రావడం జరిగింది. మొన్న పదాంధ్రపేట గ్రామస్తులు వాటర్ కోసం ఇబ్బంది పడుతూ స్పందనలో పిటిషన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు వరకు దేవగుప్తం పంచాయతీలో ముగ్గురు నలుగురు సెక్రటరీలు మారారు. కానీ ఇప్పుడు వరకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు ఇప్పుడు వరకు ఈ ఈ యొక్క ఆ చెరువులకి కానీ, ఇంకొక దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఎవరైనా కనుక చనిపోతే శ్మశానాలు కూడా ఈ రోజున చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని ఈ రోజున మీకు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వర్షం వస్తుందంటే మోకాళ్ళ లోతులు దిగి ఈ రోజున శ్మశానానికి వెళ్ళే పరిస్థితి, అక్కడ ఒక శవం మీద ఇంకో శవానికి పెట్టే పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ఈ శ్మశానాలు కూడా కనీసం అభివృద్ధి పరిచే విధంగా అక్కడ లేదు. ఆ పక్కనే ఈ శ్మశానాల పక్కన కూడా ఈ ఈ పందుల్ని అక్కడ మేపితే ఏదన్నా కనుక శవాన్ని పూడ్చిపెట్టేటప్పుడు ఈ పందులు వచ్చి ఇమ్మీడియట్ గా అవన్నీ కూడా కొలికేయటం అటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. ఎందుకంటే శ్మశానం పక్కనే మురుగు కాలువ కొట్టిన అక్కడ ఒక పాంచాలు వేయటం కూడా, ఒక పాంచాలు కట్టడం కూడా లేదు అక్కడ. ఇంకో విషయం ఏంటంటే మా పంచాయతీ యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే డంపింగ్ యార్డ్ అన్నది కూడా అక్కడ మా పంచాయతీలో లేదనమాట. ఎందుకంటే ఈ పంచాయతీ నిధులన్నీ కూడా ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా తప్పుదోవ పట్టిస్తున్నారా, లేకపోతే ఒకే ఇంటికి రోడ్లు వేసి ఇవన్నీ కూడా నిధులన్నీ కూడా మళ్లించడం జరిగింది అనమాట. కనీస అవసరాలైనటువంటి ఒక సీసీ రోడ్లు కానీ ఒక ఒక కంకర రోడ్లు కానీ వేయాల్సిన అవసరం ఎంతగానో ఉన్నప్పటికీ ఆ పంచాయతీ నిధులు దాన్ని ఖర్చు పెట్టకుండా ఈ లిస్ట్ వచ్చినట్టు అవి దుర్వినియోగం చేశారన్న ఆరోపణ మేము చేస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ పంచాయతీ నిధులు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు ఏదైతే ఉన్నాయో దాని ద్వారా ఈ చెరువుల డెవలప్మెంట్ కానీ లేకపోతే కనీసం ఒక బ్లీచింగ్ చెల్లి మన సంవత్సరం చూసుకున్నప్పుడు అప్పుడు ఈ సంవత్సరంలో అప్పుడే డెంగ్యూ జ్వరాలు లేకపోతే మలేరియా జ్వరాలు కూడా తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారు ప్రజలు. ఎందుకంటే ఎక్కడైనా సరే నీరు నిలిచిపోయేటప్పుడు అక్కడ ఆరిపోయిన తర్వాత బ్లీచింగ్ చెల్లే పరిస్థితి కూడా ఈ రోజున పంచాయతీలో లేదు. ఈ పంచాయతీ సిబ్బంది ఇప్పుడు వరకు ముగ్గురు నలుగురు సెక్రటరీలు మారారు. ఆ అభివృద్ధి అంతా కూడా శూన్యమని ఈ రోజున మీకు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా పంచాయతీలో ఉన్నటువంటి చాలా దారుణమైన పరిస్థితులు ఈ రోజున ఎంతమంది నాయకులు మారినా కానీ లేకపోతే ఆ అధికారులు మారినా కానీ ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, అయినా కానీ స్పందన లేదు. దీని గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటిప్పుడు మేము ఇది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇచ్చి మా సమస్యలన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. దయచేసి మా యొక్క బాధల్ని కలెక్టర్ గారు పట్టించుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.